ప్రైవేటైజేషన్ అంటే మనం అవతల సంస్థలకి కట్టబెట్టేయటం మన దగ్గర ఉన్న భూమిని, ప్రభుత్వాలకు సంబంధించిన భూమిని ఒక పాలసీ రూపంలో అవతల సంస్థలకి లీజుకి ఇస్తున్నాము. కానీ ఆ లీజు గడువు ఎంత ఉంటుందో తెలుసా? ఏకంగా ముప్పై మూడేళ్ళు, లేదంటే తొంభై ఎనిమిది ఏళ్ళు. అసలు తొంభై ఎనిమిది ఏళ్ళు అంటే ఈ రోజున ఒప్పందం కుదుర్చుకున్న ప్రభుత్వం ఖచ్చితంగా ఆ తొంభై ఎనిమిది ఏళ్ళలో యాభై ఏళ్ళు దాటేసరి తర్వాత ఆ లీడర్లు ఉండరు, ఆ ప్రభుత్వ అధికారులు ఉండరు, కానీ కంపెనీల తాలూకా వారసులు అయితే ఉంటారు. వాళ్ళ అగ్రిమెంట్ని ఏమైనా చేయొచ్చు, మధ్యలో మార్చుకున్నామని చెప్పొచ్చు. రికార్డులు సరిగ్గా మెయింటైన్ చేయకపోతే ఏదైనా జరగవచ్చు. జూబ్లీ హిల్స్ ఎన్నికల ప్రచారం నా వెనక మోత మోగిస్తున్నారనమాట. అయితే ఇప్పుడు తిరుపతి బస్టాండ్, మన తిరుమల వెళ్ళిన వాళ్ళందరూ చూసే ఉంటారు బస్టాండ్ ఎంత పెద్దదో. అలానే ఆ రద్దీ ఏరియా కానీ వారధి పక్కన కానీ దానిని నేషనల్ హైవేస్ కార్పొరేషన్తో కలిపి ప్రైవేటు సంస్థలకి ఇద్దామని చెప్పేసి గవర్నమెంట్ ప్రతిపాదించిందన్నమాట. ఇక్కడ కూడా అదే పబ్లిక్ ప్రైవేటైజేషన్ త్రిపుల్ పి పద్ధతిలో. అయితే ఇక్కడ ఎవరికి ఇవ్వబోతున్నారు అంటే ఇది దాదాపుగా అదానికి కట్టబెడతారు అని ఒక లీక్ వచ్చింది. మామూలుగా ఈ పాటికి ఎప్పుడు అయిపోయి ఉండాల్సింది ఏది టెండర్ల ప్రక్రియ ఖరారు చేయటం కూడా ఏ సంస్థ తీసుకోవాలి అనేది. కానీ గుత్తేదారు, మన తెలుగు పదం, కాంట్రాక్టర్లు సూచించిన మేరకు కాస్త మార్పులు చేస్తున్నారట నిబంధనల్లో. ఎక్కడన్నా ఉందా ఇది? ఎవడన్నా మనం ప్రభుత్వము లేదంటే మనం కానీ మనం నిబంధనలు పెడతాం, ఈ నిబంధనల ప్రకారం ఇదిగో నువ్వు ఈ అద్దెకు తీసుకోవాలి కానీ వాళ్ళు సూచిస్తారట. సరే, కర్మ కాబట్టి అనుభవించాలి. దానికి ఇది గజం ఎంత ఉంటుంది అక్కడ రేటు చూడండి, తిరుపతి బస్టాండ్ రేట్ ఎంత ఉంటుంది. ఆ రేటు బాగా తగ్గించేసేసి, అదిగాక ఈ త్రిబుల్ పి పద్ధతిలో గుజరాత్లో ఒక మోడల్ తయారు చేశారు, ఆ మోడల్లో వెళ్దాం అంటున్నారట. గుజరాత్ అంటే మీకు గుర్తొస్తుందిగా ఇంకెవరిదో, అది మన అదానీ మహాశయులే అక్కడ కూడా పెట్టారు. ఇక్కడ ప్రైవేటు ఆపరేటర్స్కి ఎక్కువ స్థలం ఇచ్చి స్టేట్ కార్పొరేషన్కి తక్కువ స్థలం కేటాయించారు బస్సులకి. సేమ్ ఇక్కడ కూడా తిరుపతిలో కూడా ప్రైవేటు ట్రావెల్స్ బస్సులకి ఎక్కువ స్థలం ఇచ్చేసి ఆర్టీసీ తగ్గిస్తారు అనేది ఒక భయం, ఆ మోడల్ ఇక్కడ అంటారు కాబట్టి. సో ఆ రూపేణా ఇది అదానికి కట్టబెట్టబోతున్నారు అని ఒక లీక్ వచ్చింది. మరి అదానీ అంటే అత్యంత అవినీతి పరుడు కదా. స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ డైరెక్టర్ భలే మాట్లాడాడుగా అప్పుడు, ఏది అదానీ మీద ఏదో ఎంక్వైరీ జరుగుతుంది అక్కడ అమెరికాలో అనగానే, మరి ఆ విద్యుత్ ఒప్పందాన్ని మరి రద్దు చేస్తారా అంటే ఇంతవరకు ఒక మాట మాట్లాడాల, సంవత్సరం దాటింది ఆరోపణలు చేసి.
అది అయిపోయింది కదా. మరి ఈ మధ్య కాలంలోనే అదానీ మీద మళ్ళీ ఏదో కేసు పెట్టారు అనగానే మాకు అవసరం లేదు అన్నట్లుగా బిహేవ్ చేస్తూ వైజాగ్లో డేటా సెంటర్లో అదానీ పాత్ర ఉందనే విషయాన్నే బయటికి రాకుండా కవర్ చేశారు కదా. ఇట్లా విమర్శలు వస్తాయి. మరి తిరుపతిలో బస్టాండ్ స్థలాన్ని, బస్టాండ్ని అదానీకి అప్పగిస్తారా? దీనికి సమాధానం చెప్పాలిగా. లేదు, మేము టెండర్లో పిలిచాము, టెండర్లో నిబంధనలు పెట్టాము, ఆ నిబంధనల ప్రకారం వాళ్ళు గెలుచుకున్నారు అని బిల్డప్ ఇస్తారా? నిబంధనలు కూడా వాళ్లే ట్యాంపర్ చేశారు అనే పదం వాడిని, కానీ వాళ్ళు డిసైడ్ చేస్తున్నారంటే ఇంక నువ్వు నిబంధనలు పెట్టి ప్రయోజనం ఏముంది? నేను చాలా రోజుల క్రితం అమాయకంగా ఒక ప్రశ్న అడిగా. నాకు హెర్బల్ మెడిసినల్ ప్లాంట్స్ అంటే బాగా ఇంట్రెస్ట్, నాకు ఒక్క అరెకరం కేటాయిస్తారా ఎక్కడైనా? నేను డబ్బులు కట్టే తీసుకుంటా, డబ్బులు కట్టే తీసుకుంటా. ఎంఎస్ఎంఈ కింద ప్రోత్సాహకాలు కూడా అవసరం లేదు, కానీ ఎంఎస్ఎంఈ హోదా ఇవ్వండి, నేను పెంచుతాను, ప్రకృతి వైద్యాన్ని ప్రోత్సహిద్దాము అన్న. ఎవడు సమాధానం చెప్పలా. ఇప్పుడు ఎవడన్నా చెప్తాడా? చెప్పరు. ఒక సింగిల్ విండో అని ఏకగవాక్ష పద్ధతి, అద్భుతమైన పదాలు కదా, ఆ పద్ధతిలో అప్లై చేసుకోండి అంటారు. అప్లై చేసుకుంటేనేమో ఆ భాస్కర్ రావు లాంటి వాళ్ళు, మాకు ట్రైన్లో తగిలిన వాళ్ళు, వాళ్ళేమో మీరు వెళ్ళగానే నాలుగు ప్రశ్నలు అడుగుతారు, మీరు వాడికి జవాబులు చెప్పలేరు అంటారు. మరి వీళ్ళకి మాత్రమేమో ఇష్టారీతిన నిబంధనలు కూడా వాళ్ళే డిసైడ్ చేసే రేంజ్లో టెండర్లు కట్టబెట్టేస్తారు స్థలాలని, ప్రైవేట్ స్థలాల్లాగా. ప్రభుత్వ స్థలాలు ప్రైవేట్ స్థలాల్లాగా ఇచ్చేస్తారా? ఇదే ఇదే చెప్తున్నా, ఆ బస్టాండ్ పక్కనే ప్రైవేట్ వాళ్ళ స్థలాలని కనుక లీజుకి ఇవ్వాలంటే వాళ్ళు ఏ రేటే కడతారు, వాళ్ళు ఎంత రేటు కడతారు ఒక్కసారి కనుక్కోండి. తిరుమల వెళ్ళే ప్రతి వాళ్ళు తిరుపతి బస్టాండ్ చూసే ఉంటారు. అట్లాంటిది చౌకగా కొట్టేస్తున్నారు అనడంలో సందేహమే లేదు. పైగా అదంతా ఒక ఫ్లైట్ కారిడారు, దాని పక్క నుంచే ఒక పెద్ద వారధి కూడా వెళ్తుంది. అంటే వాళ్ళకి లాభాలు కలిగించేటట్లు ప్రభుత్వాలు పనిచేయటం ఏంటి అంటే, మన పిలక మోడీ చేతిలో ఉంటే ఆయన గారు అనుంగు మిత్రులందరికీ ఇలా కట్టబెడతారా? జగన్మోహన్ రెడ్డి అయినా చంద్రబాబు అయినా తప్పు కదా ఇది, ప్రశ్నించరా?